కొల్లేరు గ్రామాల్లో వాస్తవ పరిస్థితులపై అధ్యయనం చేసేందుకు ఏలూరు జిల్లాలో కేంద్ర సాధికారిక కమిటీ రెండో రోజు పర్యటిస్తోంది. సిఈసి సభ్యుల బృందానికి తమ గోడు వినిపించేందుకు కొల్లేరు గ్రామాల ప్రజలు ఏలూరు కలెక్టరేట్కు భారీ సంఖ్యలో తరలివచ్చారు. కొల్లేరును 5వ కాంటూరు నుంచి 3వ కాంటూరు కుదించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. అభయారణ్యం ప్రాంతంలో పక్షులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. కొల్లేరులో సాధికారిక కమిటీ చేస్తున్న డిమాండ్లకు సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ మల్లికార్జున్ అందిస్తారు.
సుప్రీంకోర్టు ఆదేశాలతో కేంద్ర సాధికారిక కమిటీ 2 రోజుల పర్యటనలో భాగంగా నిన్న దెందులూరు, కైకలూరు, ఏలూరు రూరల్ పరిధిలోని పలు గ్రామాల్లో కమిటీ పర్యటించి అక్కడి ప్రజల నుంచి వినతులు స్వీకరించింది. ఇదే సమయంలో కొల్లేరు ప్రాంతంలో అక్కడి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కమిటీ దృష్టికి తీసుకువెళ్లారు. మనతో మాట్లాడేందుకు అనేక మంది గ్రామస్తులు ఉన్నారు. అన్న చెప్పండి, ఏ ఏ సమస్యలు కమిటీ దృష్టికి తీసుకెళ్ళబోతున్నారు, మీరు ఏ అంశం పైన వచ్చారు?
మేము మా తాతల నాటి నుంచి కొల్లేరు సొసైటీ చేసుకుంటున్నామండి. ఇప్పుడేమో ఏదో కుదించాలి, ఫారెస్ట్ వాళ్ళు వచ్చి బెదిరిస్తున్నారండి. ఐదో కౌంటర్ చేయాలంటున్నారు. మాకు మూడో కౌంటర్ కుదించాలండి. మేము దాని మీదే బతుకుతున్నామండి. మా ఉపాధి అంతా దాని మీదేనండి. పిల్లల్ని ఏదైనా చేసుకోవాలన్నా, మేము పని చేసుకోవాలన్నా, మేము బతకాలన్నా మాకు అదే సొసైటీ మాకు అవసరం అండి.
అంటే వ్యవసాయం చేసుకోవడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయా లేదా?
ఉన్నాయండి. కొంచెం ఇంకా మెరుగుపరచాలండి. ఇంకా మెరుగుపరితే మేము కొంచెం ఒక బతుకుతానికి బాగుంటుందండి. ఉపాధి కల్పించాలండి. మాకు సొసైటీ మాత్రం మూడో కౌంటర్ కుదించాలండి.
మీరు చెప్పండి, 2006 కొల్లేరు ఆపరేషన్ తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇప్పుడు అక్కడ ప్రజల పరిస్థితి ఏంటి?
2006 తర్వాత చేపల చెరువులు కొట్టేసి అప్పటి కలెక్టర్ లవ్ అగర్వాల్ గారు ఆధ్వర్యంలో మాకు ఇచ్చిన మాట ఏంటంటే, మీ చేపల చెరువులు కొట్టేసినా మీకు ఏమీ ఎవరి బాధ ఉండదు, ప్రభుత్వ పరంగా మేము ఆదుకుంటాము, మీకు వచ్చిన ఇబ్బంది లేదు, మేము వ్యవసాయం చేసుకుంటాక మీకు అన్ని అనుమతులు ఇస్తామని అప్పటి మాటలో ఆయన అగర్వాల్ గారు మన కలెక్టర్గా, మన పశ్చిమ గోదావరి వెస్ట్ గోదావరి కలెక్టర్గా ఉంటుండగా మాకు దగ్గరికి వచ్చి, రైతుల దగ్గరికి వచ్చి, మా గ్రామాల్లో వచ్చి మమ్మల్ని మభ్యపెట్టి చెరువులు కొట్టేసిన తర్వాత చెరువులు కొట్టించారు. చెరువులు కొట్టిన తర్వాత పరిస్థితులు ఏంటంటే ఫారెస్ట్ ఆఫీసర్లు చేతిలోకి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన తర్వాత మీరు ఎవరు కూడా ఈ హద్దులు దాటి రావద్దు, జరాయితీ భూములు కూడా మీరు ఏమి చేసుకోవద్దు, చేసుకుంటే మిమ్మల్ని చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం. తర్వాత ఈ సొసైటీ భూములు జలగం వెంగళరావు గారి ఆధ్వర్యంలో అప్పటి మాజీ మంత్రివర్యులు దివంగత మాకు మూర్తిరాజు గారు, చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు ఆధ్వర్యంలో ఈ గ్రామాలన్నిటి లంక గ్రామాలు కానివ్వండి, ఈ గ్రామాలన్నింటినీ కూడా ఈ గ్రామం మీద మీరు, ఈ గ్రామం మీద మీరు, ఇగో 100 ఎకరం ఈ గ్రామానికి, 50 ఎకరం ఈ గ్రామానికి, తలకొక అర ఎకరం తలొక ఎకరం తీసుకొని మీరు వాటి మీద బతకండి బాబు బతకండి అని ఆయన ఆధ్వర్యంలో అప్పుడు ఇవ్వడం జరిగింది. మూడో కార్డును కుదించి వ్యవసాయాలు చేసుకుంటే బతకమని ఒక జీవో పాస్ చేస్తే మీకు ధన్యవాదాలు చెప్పుకుంటూ సుప్రీంకోర్టు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ మేము మరీ నమస్కరించు ధన్యవాదాలు చెప్పుకుంటాము.
వినతుల్ని అందించేందుకు కొల్లేరు గ్రామాలకు చెందినటువంటి వందలాది మంది, వేలాది మంది ప్రజలైతే ఏలూరు చేరుకోవడం జరిగిపోయింది. అయితే కొల్లేరులో నివసిస్తున్నటువంటి 122 గ్రామాల్లో దాదాపు 3 లక్షల మందికి పైగా ఆ జనాలందరికీ ఈసారైనా న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఒక ఆశ వాళ్ళందరిలో కూడా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ కర్షన్ వస్తూ మల్లికార్జున్.